తిప్పర్తి మండలం మోడల్ స్కూల్లో మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న పాత ఏజెన్సీని యథావిధిగా కొనసాగించాలని సోమవారం తిప్పర్తి మోడల్ స్కూల్ వద్ద కార్మికులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కన్వీనర్ భీమగాని గణేష్లు మాట్లాడారు.
తిప్పర్తి మండలం మోడల్ స్కూల్లో మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న పాత ఏజెన్సీనే యథావిధిగా కొనసాగించాలని సోమవారం తిప్పర్తి మోడల్ స్కూల్ వద్ద కార్మికులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కన్వీనర్ భీమగాని గణేష్లు మాట్లాడుతూ మోడల్ స్కూల్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కార్మికులు అనేక వడిదుడుగులను ఎదుర్కొని బిల్లులు సకాలంలో వచ్చినా రాకున్నా అప్పులు తెచ్చిపెట్టి విద్యార్థులకు రుచికరమైన భోజనాన్ని అందిస్తూ వచ్చారని అన్నారు. కానీ మోడల్ స్కూల్లో వంట వండడానికి ఎలాంటి వంట షెడ్లు లేకపోవడంతో ఆరు బయట వంట చేయడం వలన గాలికి మంట సరిగా తగలక కొన్ని సందర్భాలలో వంట పలుకులుగాను మరికొన్ని సందర్భాలలో మెత్తగాను కావడం వలన వంట షెడ్డు లేక ఇదంతా ఇబ్బంది అవుతుందని అన్ని కార్మికులు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ నరహరికి చెప్పినందుకు నన్నే ప్రశ్నిస్తారా అని కక్షగట్టి మిమ్మల్ని ఎలాగైనా తొలగిస్తానని అనేక మార్లు బెదిరిస్తూ సమాచారం లేకుండా ఈ నెల 1వ తారీఖుకు వంట చేయడానికి ఆపడం జరిగిందని అన్నారు. పోలీసు వారిని పెట్టి కార్మికులను అనేక ఇబ్బందులకు భయాందోళనకు గురి చేశారని అన్నారు. వెంటనే సదరు మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ నరహరిపై చర్య తీసుకోవాలని, కార్మికులను యథావిధిగా కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో కార్మికులను పెద్ద ఎత్తున సమీకరించి ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మోడల్ స్కూల్ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు పోలగాని పద్మ, పల్లె సైదమ్మ, దారమల్ల స్వప్న, చెడుపల్లి కౌసల్య, గౌతమి, వంగూరి ఇంద్ర, పల్లె లావణ్య తదితరులు పాల్గొన్నారు.
ఆపాలి అక్రమ తొలగింపును, ఆపాలి అక్రమ తొలగింపును, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్, మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్, మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్. ఆపాలి అక్రమ తొలగింపులను, ఆపాలి అక్రమ తొలగింపులను, ఆపాలి అక్రమ తొలగింపులను.
పట్టుకొని ఆయన అన్న వాయిస్ ఇస్తాడు, వాయిస్ రికార్డ్ చేయంతే.
కొనసాగించాలి మధ్యాహ్న భోజనం పాత ఏజెన్సీని, కొనసాగించాలి మధ్యాహ్న భోజనం పాత ఏజెన్సీని, కొనసాగించాలి మధ్యాహ్న భోజనం పాత ఏజెన్సీని, కొనసాగించాలి మధ్యాహ్న భోజనం పాత ఏజెన్సీని. వర్ధిల్లాలి మధ్యాహ్న భోజనం వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజనం వర్కర్స్ యూనియన్.
వాయిస్ అతను దగ్గరకు ఉండ్రి, వాయిస్ దగ్గరకు ఉంటే అందరి దగ్గరకు రా. వెనకాల
తిప్పర్తి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో గత 5 రోజులుగా మిడ్ డే మీల్స్ నిర్వాహకులని తొలగించి కొత్త ఏజెన్సీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. గత 11-12 సంవత్సరాలుగా చాలి చాలని వేతనాలతో అనేక ఇబ్బందులు పడుతూ అనేక సమస్యలు ఎదుర్కొంటూ వాళ్ళు వంట నిర్వహించడం జరుగుతుంది. అటువంటి వాళ్ళని అక్రమంగా తొలగించి ఎటువంటి నోటీసు లేకుండా తొలగించడం అనేది సరైన పద్ధతి కాదు. ఇందులో రాజకీయ కోణాలు కూడా ప్రవేశించడం జరిగింది. రాజకీయాల వల్లనే వీరిని తొలగించారని సిఐటియు ఖచ్చితంగా నిర్ధారణ చేసింది. వెంటనే రాజకీయ కోణాల కాకుండా మానవత్వంతో ఆలోచించి గత 12 సంవత్సరాలుగా వాళ్ళు ఎటువంటిది ఆశించకుండా పనిచేయడం జరుగుతుంది. వెంటనే DO గారు కానీ కలెక్టర్ గారు కానీ దీని మీద స్పందించి వెంటనే పాత ఏజెన్సీని కొనసాగించాలి అని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తిప్పర్తి మండల కేంద్రంలో ఉన్న మోడల్ స్కూల్లో ఈ 16, 12, 13 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళను తొలగించి కొత్త వాళ్ళను పెట్టాలని చెప్పి తాత్కాలికంగా వండిస్తున్నారు. ఇది సరైంది కాదు. కష్ట నష్టాలకు ఓర్చి మధ్యాహ్న భోజనం వంట చేస్తున్నటువంటి వీళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం సరైంది కాదు. అసలు ఆ వంట షెడ్డునే బాగాలేదు. అక్కడ వంట వాతావరణం వల్ల అన్నం ఖరాబ్ అయిన దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ వర్కర్ల మీద అభాండం వేయడం సరైంది కాదు. అసలు వంట షెడ్డు నిర్మించకుండా తాత్సారం చేసినటువంటి, సౌకర్యాలు కల్పించినటువంటి ప్రిన్సిపాల్ మీద చర్య తీసుకోవాలి తప్ప మధ్యాహ్న భోజనం మీద చర్య తీసుకోవడం అనేది ఇది సరైంది కాదు. తక్షణమే అధికారులు ఆలోచన చేయాలి. దీంట్లో ఇంకేదైనా రాజకీయ ప్రభావం ఉంటే దాన్ని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పాత ఏజెన్సీని కొనసాగించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం యూనియన్ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో తిప్పర్తి మండలంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్లో పనిచేస్తున్న గత 11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ఏజెన్సీని ఏ కారణం చూపించకుండా వాళ్ళని తొలగించి గత వారం రోజులు చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు. ఈ ప్రిన్సిపాల్ గారిని మేము అడిగాము, ఏంటంటే మీరు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఎలా ఇస్తారని అంటే ఎంఈఓ గారు చెప్తే తొలగించడమని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. ఇక్కడ వచ్చి మేము క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తే అక్కడ వంట షెడ్డు సరిగా లేదు. వంట ఎక్కడైతే వండుతున్నారో ఆ వంట వండే చోట మొత్తం నీళ్లు నిలుస్తున్నాయి. వాళ్ళు మహిళలు ఎట్లా ఈ వండిన ఈ గాలి తగిలి ఈ వాతావరణం దృష్ట్యా వంట ఒక అటు ఇటు అయ్యే అవకాశం ఉన్నది. కానీ దాన్ని సాకుగా చూపిస్తూ ఏదో పెద్ద దొంగతనం చేసినట్లుగా వాళ్ళని పెద్ద నేరం చేసినట్లుగా చూపిస్తూ వాళ్ళని కక్ష సాధింపు చేస్తూ ప్రిన్సిపల్ గారు వాళ్ళని తొలగించారు. ఎలాంటి సమాచారం